Ramcharan గారు ఈ త్రీ డేస్లో సోషల్ మీడియాలో చాలా వైరల్గా ఉన్నారు. ఎందుకంటే వైజాగ్లో game changer షూటింగ్ సమయంలో చాలామంది వీడియోస్ ఈ సోషల్ మీడియాలో పెడుతూ తన అభిమాన హీరోని చూస్తూ చాలా సంతోషపడ్డారు. అయితే game changer షూటింగ్ వైజాగ్లో కాకుండా చాలా ప్రాంతాల్లో జరుగుతుంది. అయితే ఈ సినిమా కోసం ఎంతోమందో అభిమానులు ఎదురు చూస్తున్నారు. shankar గారి డైరెక్షన్ కాబట్టి ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. ఈ game changer మూవీ రెండు వేల ఇరవై నాలుగులో వస్తుందంటే ఖచ్చితంగా చెప్పలేం. ఎందుకంటే సినిమా షూటింగ్ చాలా లేట్గా జరుగుతుంది. shankar గారు ఈసారి మాత్రం చాలా పక్కగా ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే గత కొన్ని సినిమాలు అతను చాలా ఫ్లాప్గా నిలిచాయి. ఈసారైనా బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టాలని అతను చాలా పక్కాగా పకడ్బందీగా స్క్రిప్ట్ని రాసుకుంటూ Ramcharan గారు లాంటి ఒక స్టార్ హీరోతో ఒక పాన్ ఇండియా వరల్డ్ మూవీ తీయాలంటే ఏ విధంగా ఉండాలో అతనికి తెలుసు. కనుక ఈ సినిమాని చాలా అద్భుతంగా తీస్తున్నారని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ రాలేదు. Ramcharan గారు బర్త్డే సందర్భంగా ఏదైనా అప్డేట్ రావచ్చు. వచ్చిందనుకో కంపల్సరిగా ఒక సాంగ్ అయినా రావచ్చు, లేదంటే ఒక చిన్న ట్రేజర్ అయినా రావచ్చు. దానికోసం అభిమానులు అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సినిమా స్టోరీ ఎలా ఉండబోతుందో కూడా అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఇది పొలిటికల్ బ్యాక్డ్రాప్లో ఉన్న మూవీలా అనిపిస్తుందని చాలామందికి ఈ ట్రేజరు చిన్న చిన్న పార్ట్స్ రిలీజ్ అవుతుంటే అర్థమవుతుంది. కానీ shankar గారు ఇలాంటి సబ్జెక్ట్ ఎంచుకున్నారు అంటే కంపల్సరీగా బ్లాక్ బాస్టర్ హిట్ కొడతారు. సోషల్ మెసేజ్ ఉన్న మూవీస్ చాలా ఉన్నాయి. అలాంటి మూవీస్ ఎంతో పెద్ద హిట్ అయ్యాయి. ఒక జెంట్ల్మ్యాన్ కానీ, ఒక భారతీయుడు కానీ, ఇలా చాలా మూవీస్, అపరిచితుడు కానీ. సో అలాంటి కోవకు చెందిన మూవీ అయితే మాత్రం Ramcharan గారు పక్కా బ్లాక్ బాస్టరే. Ramcharan గారు ఎంత బిజీగా ఉన్నా ఫ్యామిలీకంటూ కొంత సమయాన్ని కేటాయిస్తారు. వైజాగ్ బీచ్లో మార్నింగ్ సన్సెట్ టైంలో తన భార్య, తన కూతురు క్లీమ్ కారాతో కొన్ని ఫొటోస్ వైరల్గా మారాయి. నిజంగా ఆ ఫొటోస్ చూస్తుంటే ఫ్యామిలీని ఎంత సమయం కేటాయిస్తారో, తన కూతురు అంటే ఎంత ఇష్టమో Ramcharan గారికి ఈ ఫొటోస్ చూస్తే అర్థమవుతుంది. ఇక rc sixteen పూజా కార్యక్రమం స్టార్ట్ అయింది. ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు గారి డైరెక్షన్లో Ramcharan గారు, జాన్వీ కపూర్ హీరో హీరోయిన్లుగా ఈ సినిమా స్టార్ట్ అవుతుంది. ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ ఏమో ఏఆర్ రెహమాన్ గారు. ఈ సినిమా ఒక పల్లెటూరు బ్యాక్డ్రాప్లో ఒక గేమ్కి సంబంధించిన సినిమాని బాగా వైరల్ అవుతుంది. కానీ ఈ స్టోరీ ఎలా ఉండబోతుందో Ramcharan గారు అండ్ బుచ్చిబాబు గారు త్వరలో తెలియజేస్తారు. ఇక రాబోయే Ramcharan గారి బర్త్డే సందర్భంగా game changer నుంచి ఎలాంటి అప్డేట్ వస్తుందని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు.